హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు ఒక సింపుల్ ప్రాసెస్లో బీరకాయ తొక్కలతో దోశ వేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి అచ్చం పెసరట్లా ఉంటుంది, కానీ పెసరట్టు కాదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వన్ కప్పు దోశల బియ్యానికి మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పును వేసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. మీరు కావాలంటే రేషన్ బియ్యాన్నైనా వేసుకోవచ్చు, పెసరపప్పుకు బదులు మినపప్పునైనా వేసుకోవచ్చు. ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకొని రెండు బీరకాయ తొక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వేసుకోండి. మీరు ముందు రోజు వాడిన బీరకాయ తొక్కలనైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పప్పును వేసుకోండి. ఆ తర్వాత ఐదు కారంగల పచ్చిమిరపకాయలను ఇలా మజ్జిగ తుంచుకొని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద అల్లాన్ని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. చూడండి, పిండి థిక్నెస్ బట్టి కొద్దిగా వాటర్ పోసుకోండి. చూడండి, వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి వేడెక్కిన తర్వాత దోశలు వేసుకోండి. మీరు ఈ బ్యాటర్తో దోశలనైనా వేసుకోవచ్చు, అట్లునైనా వేసుకోవచ్చు. దోశలు కొంచెం పలుచుగా వేసుకోవాలి, అట్లు అయితే మందంగా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల తర్వాత దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. చూడండి, ఇలా రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని వేసుకొని ఎంజాయ్ చేయండి. దీన్ని కొబ్బరి చట్నీ లేదా పల్లీ చట్నీ, కారపొడితో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ అయిన ఈ బీరకాయ తొక్కలతో దోశలు వేసుకొని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మెర్సీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.